వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వివిధ ఆలయాల్లో పూజలు నిర్వహించి ఎవరైతే తిరుపతి లడ్డూపై అసత్య ప్రసారం చేస్తున్నారో, తిరుపతి లడ్డు విషయంపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారో అటువంటి వారిని దేవుడు శిక్షించాలని చెప్పి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆలయాల్లో ప్రత్యేకించి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి మనందరం కూడా గత వారం రోజులుగా చూస్తూ ఉన్నాం, రాజకీయాలకు కాదేది అనర్హం అని చెప్పి కూటమి నాయకులు ఎవరైతే కూటమి తరపున ముఖ్యమంత్రిగా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆయన తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగిందని చెప్పి ఆరోపించడం, అదే తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేస్తున్న ఆయన ఆ కల్తీ జరిగిన నెయ్యితో అసలు లడ్డూలే తయారు చేయలేదు, అవి రిటర్న్ పంపించేశాము అని చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉంటే కుటిల రాజకీయాలకు సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని బలి చేయాలని చెప్పి ఈ కూటమి నాయకులు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ ఖండిస్తూ ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్న ఈ పూజల్లో భాగంగా ఈ రోజున అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలం రామవరం గ్రామంలో ఇక్కడ స్థానికంగా వెంకటేశ్వర స్వామి ఆలయం అందుబాటులో లేనందున ఇక్కడ గ్రామదేవత శ్రీ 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 బాపనమ్మ తల్లి వారి గుళ్ళో పూజలు నిర్వహించి ఎవరైతే అసత్య ప్రసారం చేస్తున్నారో వారిని భగవంతుడు కఠినంగా శిక్షించాలని చెప్పి ఇక్కడ కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే గత 10 రోజులుగా ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యల ద్వారా హిందూ మతాన్ని మరి భక్తి అనే ముసుగులో మరి వెంకటేశ్వర స్వామిని కూడా తన రాజకీయ ప్రయోజనాలకి వాడుకునే విధంగా భగవత్ ప్రసాదం అనేటువంటి లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది, లేదంటే మాంసకృతులు కలిశాయని చెప్పేసి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి ప్రకటన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరి తరఫున కూడా మరి ఈ వైఎస్ఆర్సీపీ తీవ్రంగా అతని వ్యాఖ్యల్ని ఖండించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఒక ప్రసాదాన్ని, ఒక దైవాన్ని, ఒక మతాన్ని, ఒక కులాన్ని మరి కాదేది కవితకరారం అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి దేన్ని కూడా వదలకుండా తన స్వార్థ రాజకీయాలకు, కుళ్ళు రాజకీయాలు సృష్టించడానికి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో భాగమే ఈ కల్తీ నెయ్యి పథకం.
మరి అటువంటిది మరి ముఖ్యంగా ఎక్కడా కూడా కల్తీ జరగలేదని చెప్పేసి సాక్షాత్తు టీటీడీ ఈవో గారే చెప్పడం జరిగింది. మరి దేన్ని బేస్ చేసుకుని సాక్షాత్తు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు మరి జగన్ గారిని టార్గెట్ చేస్తూ, హిందూ మతాన్ని టార్గెట్ చేస్తూ, హిందూ మతాన్ని కించపరిచే విధంగా, హిందూ మతంపై ఉన్నటువంటి భక్తిభావం సన్నగిల్లే విధంగా చేస్తున్నటువంటి ఈ ప్రచారానికి యావత్ హిందువులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి భగవంతుడు తగిన బుద్ధి మీకు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా వెంకటేశ్వర స్వామి దీని మీద మీకు, దీంట్లో ఎవరైతే పాత్రధారులు వాళ్ళందరికీ కూడా మరి తగిన గుణపాఠం ఆ భగవంతుడే చెప్పాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.